హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో పచ్చికారంతో కోడిగుడ్డు పొరుటు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా ఒక చిన్న మాట అండి, కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుందండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని వీడియోస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడిగుడ్డు పొరుటు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. మీడియం సైజు ఉల్లిపాయలు అండి 2 తీసుకున్నాను. ఈ 2 ఉల్లిపాయలకి 3 కోడిగుడ్లు తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర, 2 కరివేపాకు రెబ్బలు, 3 స్పూన్ల ఆయిలు, ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. మా ఉప్పు మన రుచికి సరిపడా, మన టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. ఒక చిటికెడు సాల్ట్. ఇదండి ఈ ఉప్పు కారం వేసిన గిన్నె మా మనవరాలు నాకు గిఫ్ట్గా ఇచ్చిందండి. అమ్మమ్మ వంట చేసేటప్పుడు ఉప్పు కారం వేసుకోమని ఇచ్చిందండి. బాగుందండి. ఇదిగండి ఉల్లిపాయలు శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నానండి. అలాగే కరివేపాకు కొత్తిమీర కూడా కడిగి ఉంచుకున్నాను. ఈ పచ్చిమిర్చి కడిగి ఇలా ముక్కలు చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసి అది మిక్సీ చేసుకుందామండి. మిక్సీ పట్టాక చూపిస్తానండి. పచ్చిమిర్చి ఇలా మిక్సీ పట్టానండి. ఇలా పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలాగా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి మంట మీడియంలో పెట్టుకోవాలండి. మంట మీడియంలో పెట్టుకొని దాని మీద బాండీ పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ అండి. 3 స్పూన్ల ఆయిల్ వేద్దాము. ఈ కొత్త వంటకం ఏం కాదండి, చాలా పాతది, అందరికీ తెలిసిందే, తెలిసిన కర్రీనే. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిలో చేస్తారండి కోడిగుడ్డు పొరుటు. నేను ఇలా ఎండు కారం కాకుండా ఇలా పచ్చి కారం వేసి చేస్తున్నానండి. ఇలా నేను చేసిన పద్ధతిలో మీరు కూడా చేసి చూడండి, మీకు ఈ టేస్ట్ నచ్చుతుందేమో. ఇదిగోండి ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఈ తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేద్దామండి. తర్వాత ఈ కరివేపాకు వేసి ఇలా మొత్తం ఆయిల్ పట్టేట్టు ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఒక చిటికెడు పసుపు వేద్దామండి.
కోడిగుడ్డు పొరుటు కొత్త వంటకం ఏం కాదండి, ఇది అందరికీ తెలిసిందే. కోడిగుడ్డు పొరుటు చేసుకోవటం అందరూ చేస్తారు చాలా ఈజీగా. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిలో చేస్తారండి. నేను ఇప్పుడు ఇది పచ్చిమిర్చి వేసి చేస్తున్నానండి. ఈ టేస్ట్ వేరుగా ఉంటుందండి. మీరు ఇంతకుముందు ఎండుకారంతో మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు కదండి, కానీ ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో చేసి చూడండి, ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం వేగాయండి. ఇప్పుడు మనం ఈ పట్టించుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేద్దామండి. ఎందుకంటే ఉల్లిపాయలు మిగతా సగం వేగేటప్పటికి ఈ పచ్చిమిర్చి కూడా పచ్చివాసన పోయేట్టు వేగుతుందండి. అప్పుడు గుడ్డు వేసుకుందామండి. పచ్చిమిర్చి చూసి వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి మంట ఎక్కువ ఉంటాయండి, కొన్ని మంట తక్కువ ఉంటాయి. దాన్ని బట్టి మీరు కారం ఎంత తింటారో అలా చూసి వేసుకోండి. పచ్చిమిర్చి వేసాక మంట సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని వేపుకుందామండి. ఇదిగోండి, ఇలా ఇంకో కొంచెం వేగితే మనం ఎగ్ వేసుకోవచ్చండి. ఎగ్ వేసేటప్పుడు చూపిస్తానండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. ఒక నిమిషం తర్వాత ఇది పూర్తిగా వేగిపోతుందండి. అప్పుడు కోడిగుడ్డు వేసుకుందాం, అప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాయండి. మాడకుండా ఇలా వేపుకోవాలండి. ఇప్పుడు కోడిగుడ్డు వేసుకుందామండి. ఇదిగోండి, 3 కోడిగుడ్లు నేను ఇలా గిన్నెలో వేసుకున్నానండి. కోడిగుడ్డు వేసాక ఒక్క నిమిషం సేపు అలా కదపకుండా ఉంచుదామండి. ఇలాగండి, ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా వేపుకుందామండి. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. చూసి వేసుకోండి. ఇందాక పచ్చిమిర్చిలు వేసాం కదండి కొంచెం సాల్ట్, దీనికి ఇప్పుడు సరిపడా వేసుకుందాం. ఇంతేనండి. ఇది కొంచెం సేపు ఒక నిమిషం వేగాలండి. వేగితే కూర తయారైపోయినట్టేనండి. ఇది వేగాక నేను చూపిస్తానండి. ఇదిగో చూడండి, కూర తయారైపోయిందండి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కూర వేగిందండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేద్దామండి.
అయిపోయిందండి కూర. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. ఇంతేనండి, కోడిగుడ్డు పొరుటు చాలా తొందరగా చేసుకోవచ్చండి. మనం ఎక్కడన్నా అర్జెంటుగా బయటికి వెళ్ళాలన్నా, జాబ్ చేసే వాళ్ళైనా త్వర త్వరగా చేసుకోవాలంటే ఇలా వేసేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మనకి తినటానికి టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి కూర, స్టవ్ ఆపేస్తున్నాను. చూసారు కదండి కోడిగుడ్డు పట్టు ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.